ఇక్కడ చూసారా, అందరం కూర్చొని కుడాలు చేస్తున్నాము. నిన్నంతా యాటలు కొట్టేది అయిపోయింది. ఈరోజు స్వీట్ చేస్తుంది పిన్ని వచ్చేసి బ్యాళ్ళకేసింది. అక్క, నేను, మా పిన్ని, పిల్లలు అందరం కలిసి చేస్తున్నాము. ఒకరికొకరు తోడుంటే తొందరగా అయిపోతుందని వేడి వేడి ఆయిల్లోకి నేను ఒక్కొక్కటే వేస్తున్నాను. అంటే నానైతే గోళీ చేస్తానన్నాను, వాళ్ళంతా తిక్కుతున్నారు. చాలా చాలా బాగా వచ్చేసినాయి. చాలా బాగా చేసింది మా పిన్ని అనమాట. ఇక చుట్టాలంతా ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు. మేము చాలా ఇయర్స్కి వెళ్ళామని టూ డేస్ మిగిలి అక్కడే ఉండండి అనేసింది. అలాగే చక్లీలు చేసిందంట. అంటే ఆల్మోస్ట్ పల్లెటూరులో చేస్తారు కదండి, బియ్యం నానేసి వడియాలన్నమాట. అవిను కొన్ని వేసి చూడండి టేస్ట్ అనింది పిన్ని. ఇక ఈ లోపల కుడాలైతే ఫుల్ రోస్ట్గా డ్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చేసినాయి. ఇక నేను స్లోగా చేస్తానని అక్క వచ్చిందనమాట. అంత స్లోగా చేస్తానావా, ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని. ఆ లోపల నేను టేస్ట్ ఎట్లుందో అని చూస్తున్నాను, సూపర్గా ఉంది. ఇంకా చూస్తూ చూస్తూనే ఫోర్ థర్టీ టైం అయిపోయింది.
ఇక్కడ చూడు.
టీ చేసింది, బాగా టీ తాగేసి బారాకట్ట అంట, బారాకట్ట ఆడుతున్నాం. మా పక్క అయితే క్యాజువల్గా చెక్క బారా ఆట అని అంటాము. తను రాస్తా ఉంది మౌనిక. ఏదో ఈ ఆట కొత్తగా ఉందబ్బా, లోపలంతా గట్టాలు ఉన్నాయి, బయట ఒక్కొక్క దగ్గర ఉంది. నేను, మా పిన్ని, పిన్ని కూతుర్లు అందరం కలిసి సరదాగా చెక్క బరాట ఆడుతున్నాం. గొడవలు పడుకుంటా, కాట్లాడుకుంటా, బెట్టింగ్ వేసుకుంటా, లేదు పిన్ని అవును, లేదు పిన్ని అనేసి. ఇక మొత్తానికైతే మేము ఆడుతూ ఆడుతూ మాదైతే ఒకటి పండు అయిపోయింది. ఇద్దరిద్దరం ఆడుతున్నాము, నేను, తను, మా పిన్ని, పాప నలుగురు ఆడుతున్నాము. ఇంక ఈ లోపల ఈవినింగ్ అయిపోయింది. కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయ్యాము. నా కొడుకు సైకిల్ సైకిల్ అన్నాడు. ఇక వా పిల్లలు ఉండేసి సైకిల్ వాడితే వాడికి కాదు కాళ్ళు అయినా కానీ ఒక ట్రిప్పు తోలు తోడుకొని పోతున్నారు. ఇంక ఈ పాప అయితే పక్కింటి పాప, జాను నా కూతురు పేరే. ఆ పాప కోసము అందరం సైకిల్ అక్కడ వదిలేసి వచ్చారు చూడండి ఆ పాప దగ్గర ఆడుకోనికి. నాకైతే చిన్నపిల్లలు ఆల్మోస్ట్ ఆ ఏజ్ నుండి మా పిల్లలు వచ్చారు. బట్ ఇప్పటికీ చూసినా ఏదో ఒక థ్రిల్లింగ్ ఎగ్జైట్మెంట్ కదా చిన్నపిల్లలు. నా కొడుకు చూడు ఎంత బాగా ముద్దులాడుతున్నారో, <laughs> చాలా బాగా ఉంది. బట్ village Lo lifestyle చాలా చాలా నచ్చుతుందండి. మీలో ఎవరికైతే అలా నచ్చుతుందో నాకు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అందాక బాయ్.